హలో అండి అందరికీ. ఇది థర్స్డే వీడియో, అంటే ఈరోజు వీడియోనే. నేను లాంగ్ వీడియోలు పోస్ట్ చేయట్లేదండి, ఓన్లీ షార్ట్ చేసి షార్ట్స్ మాత్రమే చేస్తున్నాను. ఈరోజు లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది మా వంటగది అండి. నేను డైలీ వంట చేసేది ఇక్కడి నుంచే. మీరు డైలీ చూస్తూ ఉంటారు కదా, ఇవేమీ చూపించను కదా నేను. ఈరోజు చూడండి, ఓన్లీ ఇక్కడ మాత్రమే వీడియోస్ చూపిస్తాను. ఈరోజు బెండకాయ పులుసు చేశానండి. మీకు బెండకాయ పులుసు చేశాను, అది పిల్లలకి క్యారేజ్ పెట్టి పంపించేసాను. ఈ బకెట్ డైలీ మీకు వీడియోస్ కనపడుతుంది కదా, ఇందులో రైస్ ఉంటాయండి. డైలీ అన్నం వండుకునే రైస్ ఉంటాయి. ఈరోజు టిఫిన్ కోసం మినపప్పు నానబెట్టాను. దోశలు వేసుకోవడం కోసం రేషన్ బియ్యం కూడా నానబెట్టాను. నానబెట్టేసి త్రీ ఓ క్లాక్కి ఇవి రుబ్బుకుంటానండి. క్యారేజీలు సర్దగా నాకు అన్నం ఇలా హాట్ బాక్స్లో పెట్టుకుంటాను. ఇది డైలీ పెట్టుకుంటానండి, ఇలాగా హాట్ బాక్స్లో పెట్టుకున్నాను. ఈ ఇవి డైలీ మీరు చూస్తారు కదా, ఇవేమీ మీకు కనిపించవు. ఈరోజు చూడండి, లాంగ్ వీడియో చాలా రోజుల తర్వాత పోస్ట్ చేశానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్లో నేను ఈ చాకులు ఉపయోగిస్తాను కదా. ఇవి పాలండి, మా పాప వాళ్ళు తాకకుండా వెళ్ళింది. వాటర్ can, గిన్నెల స్టాండు అందరూ కిచెన్స్లో ఉండేవే కదా, ఒకసారి చూడండి మీరు కూడా. నేను ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ప్రతిరోజు ఇవేమీ చూపించను కదా నేను, అందుకే చూపిస్తున్నాను. ఇది రాత్రి అన్నం అండి, మిగిలిపోయిన అన్నం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇదండి నా కిచెను, మాది పెంకుటిల్లేనండి. ఒకసారి చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా సామానం కూడా తక్కువే ఉంటాయండి. ఇలా ఉన్న వాటిలోనే ఇలా సర్దుకుంటాను నీట్గా. డైలీ పిల్లలు వెళ్ళిన తర్వాత వంట చేసి అంతా గందరగోళంగా ఉంటుంది కదా, పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ నీట్గా సర్దేసుకుని కడిగే గిన్నెలు బయట వేసేసి ఇలాగా రెడీ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఈ గొంతు నొప్పి వైరస్ వల్ల సంభవించవచ్చు. అందుకే సాధారణ మాత్ర కాదు, కాప్సిల్స్. ఇది కేవలం ఉపశమనం ఇవ్వడమే కాదు, గొంతులోని వైరస్ మరియు బ్యాక్టీరియా.